సాధించాం. రౌడీజంలోనే కాదు, రాజకీయంలో కూడా నీకు నువ్వే సాటనిపించుకున్నావా. రేపే ప్రమాణ స్వీకారం. పదవేంటో తెలుసా? భారీ పరిశ్రమల శాఖ మంత్రి. చెప్పప్ప, ఎంత కావాలంటే అంత మన కాళ్ళ ముందుకొచ్చి పడింది. నేను ఎంత వాగుతున్నా నువ్వేం మాట్లాడవేందప్పా?
అఘోరించకపోయావు. భారీ పరిశ్రమల శాఖ మంత్రి అవుతావని కాదు, కోట్లు గుమ్మరించి నిన్ను ఇండిపెండెంట్ గా గెలిపించింది. పరిశ్రమలను పరిపాలిస్తావని కాదు, పాలక వర్గంలో నీకు పదవి రప్పించింది.
అరే సీఎం అవుతారా? దానికి నేను సరిపోను, కానీ నువ్వైతే భలే కొంటావప్పా.
నోర్మి, దేవాదాయ శాఖను గుప్పెట్లో పెట్టుకుని రమ్మని పంపితే పరిశ్రమలను పట్టుకొస్తావా? దేనికి? బొగ్గు పిసుక్కోటానికా?
ఈడెవడండి బాబు, సీఎం పిలిచి మరీ బెల్లం మొక్క నొట్టో పెడితే వద్దు అల్లం మొక్కే ముద్దంటాడు. ఇక దేవుడు మన గురించి వదిలేయప్ప. పదవి నాదైనా పరిపాలించేది నువ్వే కప్ప. 3000 కాదు 30,000 ఎకరాలు దోచుకో. ఇక గుడి గురించి వదిలేయప్ప నువ్వా.
అక్కడేముందో తెలిస్తే నీ నోట మాట పడిపోతుంది సింగ్. అది నాకు దక్కాలంటే అధికారం నాదై ఉండాలి. ఆ విజయసింహుడు పోయేవాడు పోకుండా వారసుడు రాని పక్షంలో గుడిని ప్రభుత్వపరం చేయమని శాసనం రాసిపోయి గడువు పూర్తవబోతుంది. ఈ సమయంలో నువ్వు దేవాదాయ శాఖకు అధిపతివైనట్లయితే నా వ్యూహరచన ఏరే విధంగా ఉండి.
ఇంతకీ ఏముంది ఆ గుళ్ళో?
సమయం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. అంతవరకు నన్నేమీ అడక్కు.
సరే, నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పప్పా. కానీ నాకు 4 పీకేస్తుంది, 2 పెగ్గులేస్తున్నాం పదప్పా.
అది ఫుల్ బాటిల్ రా, రా తాగితే.
పేగులు మాడి చస్తావు.
చావని, ఈరోజు నాకు జరిగిన అవమానం ముందు చావనే మాట చాలా చిన్న విషయం.
ఏంటి ఈ చెన్నకేశవుడి కొడుక్కి అవమానమా? ఏం జరిగింది? అసలు నిన్ను అవమానించింది ఎవరు?
ఈ జూమ్ రాజు వెళ్తే పండు ముసలిదైనా పైట సర్దుకుని పక్కకు పోతుంది. అందటి ఎదవని. అలాంటిది ఒక ఆఫ్టర్ ఒక ఆడది నన్ను చెంప మీద కొట్టింది.
పండు ముసల్దే పక్కకు పోతే మరి కుర్రది కొట్టదంటారా అబ్బాయి? ఎంతకీ ఎవర్రా పిల్ల అందంగా ఉంటుందా? పోనీ దాని ముఖాన డబ్బులు ఇసురు కొట్టకపోయావా?
దేన్నైనా లాక్కోవడమే కానీ కొనుక్కోవడం నాకు తెలీదు.
అబ్బా అబ్బా, అన్ని అబ్బ బుద్ధిలే కదరా. చక్కగా
ఎవత్రా అది?
అదే డాక్టర్ గారి కూతురు గంగా.
అబ్బా గంగా అదైతే కొట్టిన అందమేరా అబ్బాయి, దాని అందం అలాంటిది మరి. రే అంత అందగతికి ఆ మాత్రం పొగరుండాలి అబ్బాయి.
సింగా, అతనిని చెప్పనివ్వు.
అర్థమైందిలే, ఆ బాధ లేదో నువ్వే పడు.
అది కొట్టిందని చస్తావా? సిగ్గులేదు. దాని బ్రతుకు నాశనం చేసొచ్చి నా దగ్గర చెబితే ఎంతో సంతోషించేవాణ్ణి కదరా.
బాబు గుడిసేటు బుద్ధులుంటే కొడుకు గుళ్ళో స్వాముల బుద్ధులు వస్తాయా? అర్థమైందిలే, ఎందుకా సూపట్ట చూస్తా.
నేను అదే చేయబోయా. ఎక్కడి నుంచి ఉడిపట్టాడో తన తమ్ముడు లచ్చిగాడు దాని ముందే పట్టుకుని నన్ను కొట్టాడు.
ఆఫ్టరాల్ ఒక కుప్పిగంతులేసుకునే కుర్ర నా కొడుకు ఈ రోజు నా కొడుకునే కొట్టే అంత పెద్దవాడయ్యాడు. ఎన్ని గుండెలు వాడికి!
ఒరే కేశవా, తోడబుట్టినోడు వస్తేనే కొట్టుడు దిట్టంగా పడ్డదంటే తాళి కట్టేవాడు వస్తేనో.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వారం తిరిగేలోపు వాడు చావాలి. నువ్వు వాడిని చంపుతావా లేక నన్ను చావమంటావా?
పిచ్చి సన్నాసి, ఈ మాత్రం దానికే చస్తావా? వారం టైం ఇచ్చావుగా, నేను చూసుకుంటాను గాని పో. పోయి నీకోసం కొత్త పుస్తకం ఒకటి తెప్పించాను, వెళ్ళి చదువుకో.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా చదువుకో. అసలేని చదువు అంతంత మాత్రం. ఏమన్నా అర్థం కాకపోతే నన్ను పిలు, వచ్చి నేర్పుతా.
దానికి తప్ప దేనికి పనికొస్తా?
అంటే సింగా, కుర్రాడు చిన్న వయసు కదా, అంత పెద్ద పుస్తకం చదవలేడని.
నమస్కారం సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
రావయ్యా కైలాసం, నువ్వెప్పుడొచ్చా? వచ్చి ఇలా కూర్చో.
అయ్యా, తమరి ముందు కూర్చున్న అర్హత మాలాంటి వాళ్ళకి ఈ జన్మగా మాత్రమే కాదు, మరో 7 జన్మెత్తినా కూడా రాదు.
నీ పొగడ్తలు ఆపి వచ్చిన విషయం ఉంటే చెప్పవయ్యా ముందు.
అదేనండి ఈరోజు జరిగిన దానికి, అదే మీ అబ్బాయి గారు మా అమ్మాయిని.
డొంక తిరుగుడు మాటలాపి డైరెక్ట్ గా పాయింట్కి రా కైలాసం.
అది కాదండి, అలా చేయటం మీ వాడు తప్పు కాకపోవచ్చని మీ దృష్టిలో ఉండి ఉండొచ్చు, కానీ దానికి మావాడు అప్పుడు చేసిన దానికి ముమ్మాటికి తప్పే నేను భావించి తమరి వద్దకు వచ్చాను.
తప్పేనని తెలుసుకున్నావుగా, అందుకని నీ కొడుకును కాపాడుకోవటానికి వచ్చావా ఎంబీబీఎస్.
సింగా, అతనిని చెప్ప నువ్వు.
ప్రతిసారి నా నోరు నొక్కేయటం కాదు, ఎదిరించిన వాడి గుండె బద్దలు కొట్టు, అప్పుడు నాకు చల్లగా ఉంటుంది.
తప్పని తెలుసుకున్నావుగా, ఇప్పుడేం చేద్దామంటావు కైలాసం?
అయ్యా, వాడు చిన్నపిల్లవాడు, వాడి అక్కకి ఎక్కడ అన్యాయం జరుగుతుందని భావించి మీ అబ్బాయిని కొట్టాడు.
కొట్టాడు. ఆ మాటలో దెబ్బ పడింది నా కొడుకు ఒంటి మీదే అయి, అవమానపు మచ్చ పడింది మాత్రం నా పైనే. రేపు పొద్దున్నే వీధి వీధుల్లో చెన్నకేశవుడి కొడుకుని ఆఫ్టరాల్ ఒక సినిమాలో అసిస్టెంట్గా చేసుకునేవాడు కొట్టాడు అని చెప్పుకుంటుండు. అది విని కూడా నన్ను చేతకాని వాడిగా చూస్తూ ఊరుకోమంటావా?
అయ్యా, తమరు పెట్టిన ప్రాణభిక్షతో బ్రతికేవాళ్ళు, తమరు కన్నెర్ర చేస్తే కాటికి పోయేవాళ్ళు. ఈ ఒక్కసారికి కనికరించండి, నా కొడుకును క్షమించి ప్రాణభిక్ష పెట్టండి. ఈ విషయం మా కుటుంబం దాటి బయటికి పోకుండా చూసే బాధ్యత నాది. అసుర సంధ్య వేళ అర్థిస్తున్న అభాగ్యుడును కనికరించి అభాగ్యమేవండి.
నా ముందుకొచ్చి నన్ను ఎదిరించిన వాడి తల తెగిపడటం ఎంత నిజమో, నా ఇంటికొచ్చి నన్ను అర్థించిన వాడికి అభయం ఇవ్వటం కూడా అంతే నిజం కైలాసం. ఇస్తున్నా, తీసుకోపో నీ కొడుకు ప్రాణం.
అయ్యా, ఆ మాట అన్నారు, అదే చాలు.
కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను ఇచ్చిన ఈ అభయం నా నుండి నీ కొడుకుని ఒక్కసారి మాత్రమే కాపాడగలుగుతుంది. మళ్ళీ ఇది రిపీట్ అయిందో పెద్ద చదువులు చదివిన వాడివి అర్థమయ్యే ఉంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు నీ కొడుకేం సమాధానం చెబుతావు?
వాడి బొంద తాగితే మొత్తం మర్చిపోతాడు, వదిలే.
నా లైఫ్లో మొట్టమొదటిసారి చెన్నకేశవుడు ప్రాణభిక్ష పెట్టడం చూస్తున్నా.
అక్కశీలం కాపాడుకోవటానికి తొందరపడ్డాడు కానీ నన్ను ఎదిరించాలని కాదుగా. ప్రాణభిక్ష ఒక్కసారి మాత్రమే పెట్టగలను సింహ, అది గుర్తు పెట్టుకో.
మితిమీరిన దానం కూడా అంత మంచిది కాదు కేశవ. సరే, నీ సంగతి వదిలే, మరి నా సంగతి చూడు. వా, అసలే మంత్రి పదవి వచ్చిన దాంట్లో మంచి దీని మీద ఉన్నానయ్యా. తొందరగా ముందు ముఖం ఏర్పాటు చేయవయ్యా బాబా.
సరే.